ఈ వారం Makara Rassi వారిని చూస్తే గురువు పంచమంలో ఉన్నాడు, శని దశమంలో ఉన్నాడు, రాహువు ఏకాదశంలో ఉన్నాడు, కేతువు పంచమంలో ఉన్నాడు. గురు రాహువులు అనుకూలంగా ఉంటే కుజ బుధులు అర్ధశుభులుగా కనిపిస్తున్నారు. ఈ పరిస్థితిని బట్టి ఆలోచించి చూస్తే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి శత్రు భయం కాస్త ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తోంది. శ్రవణ నక్షత్ర జాతకులు విపరీతమైన కోపం కారణంగా, కుటుంబ అశాంతి కారణంగా ఆర్థికమైనటువంటి ఒత్తిడికి లోనవుతారు. ధనిష్ఠా నక్షత్ర జాతకులు ఉద్యోగాన్ని కానీ వ్యాపారాన్ని కానీ మార్చకుండా అదే ఉద్యోగంలో అదే వ్యాపారంలో కొనసాగుతూ ఉంటే ఖచ్చితంగా పైమెట్టుని ఎక్కి తీరుతారు. ఇక ఈ వారం ఈ రాశివారు దుర్గాదేవిని స్తుతించడం చాలా అవసరం. దుర్గా స్తోత్రాన్ని పఠిస్తూ కుంకుమ అర్చనని చేసినటువంటి ఏ నిమ్మకాయ అయితే ఉందో అది మీరు వాహనంలో వెళ్ళేటప్పుడు వాహనంలో పెట్టుకున్నట్టయితే శత్రు భయం మనకి ఏమాత్రమూ లేకుండా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు ఈ వారం తమ ఆలోచనల్ని అభిప్రాయాల్ని బహిరంగపరచకుండా ఉండడం అవసరం.